షార్ట్ సర్క్యూట్ తో స్టార్టర్లు మోటార్లు దగ్ధం. తెగిపడిన 11 కెవి విద్యుత్ వైరు. గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్లో గురువారం మధ్యాహ్నం ఒకసారిగా 11 కెవి విద్యుత్ వైరు తెగి విద్యుత్ మోటార్లకు కరెంటు సరఫరా చేసే లైన్ పైన పడటంతో 14 మంది రైతులకు చెందిన స్టార్టర్లు, ఫీజులు, మోటార్లతో పాటు మినీ రైస్ మిల్ మీటర్ మొత్తం ఖాళీ బూడిద అయింది. ఒక్కసారిగా కరెంటు అధిక మొత్తంలో రావడంతో స్టార్టర్లు, మోటార్లు కాలిపోయాయని, కరెంటు సరఫరా 24 గంటలు గడిచినప్పటికీ పునరుద్ధరణ జరగకపోవడంతో పశువులకు నీరు లేకుండా పోయిందని, దున్నిన నారు మడులు ఎండిపోతున్నాయని, స్టార్టర్లు, ఫీజులు కొత్తయి కొనడానికి సుమారు 5,000 ఖర్చు అవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు తక్షణం స్పందించి వెంటనే విద్యుత్ వైర్లు సరిచేయాలని డిమాండ్ చేశారు. ట్రాన్స్ఫార్మర్కు అధిక లోడ్ ఉండి ప్రతిరోజు కరెంటు సమస్యలు తలెత్తుతున్నాయని, అధికారులు వెంటనే స్పందించి మరో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. రైస్ మిల్లులో కాలిన విద్యుత్ మీటర్ను విజిలెన్స్ ఏడి సత్యనారాయణరావు పరిశీలించారు. రైతులు ఆయనకు కాలిన ఫీజులను, స్టార్టర్లను చూపించి వారి గోడు వెళ్లబోసుకున్నారు. ఈ కార్యక్రమంలో రైతులు తాళ్లపల్లి రఘురాం, తాళ్లపల్లి రమేష్, వడ్లకొండ శ్రీనివాస్, సుధగోని మల్లేశం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇగో ఈ లాకులు వేరే సార్.
ఆ మంటల వేడికే బయటికి అది ఓపెన్ అయిందా?
ఓపెన్ అయింది. మంటల వేడికే ఓపెన్ అయింది.
ఇక్కడ ఉన్న బల్బు లేచిపోయింది అది.
ఆ బల్బులు కూడా ఇగో ఇక్కడ జరిగి ఇవి ఉన్నాయి సార్ మూడు. ఇవి రెండు మొత్తం ఎగిరి అవి ఆడ పడ్డాయి వచ్చి. ఇదంతా ఇదిగా ఇదిగా. ఇక్కడ లైట్లు వస్తుండే మనకి, త్రీ ఫేస్ వస్తుంటే కనపడుతుండే సార్ అది.
ఇవేనా అన్న మొత్తం కాలిపోయినాయి? ఇప్పుడు మళ్ళీ కొత్త తెచ్చుకున్నారా అన్ని?
డబ్బది కాదు, ఇంకో ఓన్లీ వీటియే. డబ్బా దానికి.
ఈ రైతులే. మనది లోపల.
ఆ ట్రాన్స్ఫారంకి పోయే వైర్లు మొత్తం కాలిపోయినాయి. ఆల్రెడీ ట్రాన్స్ఫారం కూడా కాలిపోయి ఉంటుంది. ఈ రైస్ మిల్లకు పోయే లైన్ మొత్తం, ఆ రైస్ మిల్లో మీటర్ కాలిపోయింది. ఈ బాయిలకు పోయే 14 మోటార్ల షాటర్లు, మీటర్లు అవన్నీ కాలిపోయినాయి. ఫీజుల కాడికి వెళ్ళి ఒక్కొక్క షాటర్ డబ్బాకు మినిమం ఎంత కాదన్నా 5,000 ఖర్చు వస్తుంది. వారు నష్టపరిహారం కట్టియాలని మేము కోరుతున్నాం.
షార్ట్ అది ఖరాబ్ అయింది ఇది.
అది కాలిపోతే కొత్త వేసుకున్నాం మళ్ళీ.
కాలిపోతే కొత్త వేసిన.
మొత్తం పాత మొత్తం కాలిపోతే కొత్త వేసినాం వీటికి.
మీటర్లు, స్టార్టర్ ఇంకా?
మీటర్లు, స్టార్టర్లు, ఆటోమేటిక్లు, ఫ్యూజులు మొత్తం మాడిపోయినాయి, ఏం లేకుండా.
ఎన్ని బాయిలు పోయినాయి అందాజ?
14 బాయిలు మొత్తం పోయినాయి.
మరి ఎట్లా జరిగింది అది?
అవి ఎట్లా జరిగిందో వాళ్ళకి తెలిసి ఉండాలి ఇక మరి. మాకైతే ఈ లైన్లో అయితే దీని మీద పడ్డది, మొత్తం కరెంట్ రిటర్న్ అయింది. ఇక్కడ రిటర్న్ అయ్యి మొత్తం మేము కలిపినాయి మరి.
ఇప్పుడు మరి నారు పోసుకుంటారు అందరు?
అదే నారు మొత్తం ఎండిపోయింది. రేపు వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళు కూడా ఇవ్వాలి. ఇప్పుడు కరెంట్ లేదు.
ఇక్కడనేనా? ఇదేనా?
ఇదే.
ఇవే రా.
ఇది హై వోల్టేజ్ వచ్చి మీటరు కాలిపోయింది. అధికారులు అయితే ఇది పట్టించుకొని సాయం చేయాలి వాళ్ళకు. ఏంది అంటే ఇక మనకి ఇది ఎట్లా కాలిందో, ఎన్నడూ కాలలేదు ఇంతవరకు అయితే, ఎప్పుడు కాలలేదు ఇది. ఇదే మొదటిసారి నాకు ఇట్లా కాలుడు, మీటర్ కాలుడు అన్నది ఇది మొదటిసారి. ఇది ఇంతకు ముందు అయితే ఎన్నడూ కాలలేదు మీటరు, ఎప్పుడు కాలేదు కాబట్టి మనం ఇక దానికి ఏం
ఆల్రెడీ వచ్చారు అది.